అందరికీ నమస్కారం. మీ పిట్ట కథలకు స్వాగతం. ఈరోజు కథ, ఒక ఉల్లిపాయను కట్ చేసినప్పుడు అందులోని గ్యాస్ కారణంగా మన కళ్ళలోని టియర్ గ్లాండ్స్ స్టిమ్యులేట్ అయ్యి కన్నీళ్ళు వస్తాయన్నది అందరికీ తెలిసిన సైంటిఫిక్ రీజన్. కాకపోతే దీనిని ఒక హాస్యాస్పదమైన కథగా చెప్పుకుందాం. ఒక ఊరిలో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, బంగాళాదుంప, టమాటో, ఐస్ క్రీమ్. ఒకరోజు వీళ్ళందరూ కలిసి విహారయాత్రకు బయలుదేరుతారు. దారి మధ్యలో ఒక కాలువ దాటే సమయంలో ఐస్ క్రీమ్ కాలు జారి నీళ్ళల్లోకి పడిపోతుంది. అది చూసి మిగిలిన ముగ్గురు మిత్రులు కూడా భోరుమని విలపిస్తారు. తర్వాత వాళ్ళ ప్రయాణాన్ని సాగిస్తారు. దారి మధ్యలో ఒక చిన్న పిల్లవాడి సైకిల్ కింద టమోటా పడి నలిగిపోతుంది. మిగిలిన ఇద్దరు మిత్రులైన ఉల్లిపాయ, బంగాళాదుంప చాలా దుఃఖంతో ఉండిపోతారు. ఆ తర్వాత తిరిగి వాళ్ళ ప్రయాణాన్ని సాగిస్తారు. హఠాత్ ప్రమాదంలో బంగాళాదుంప కూడా చనిపోవడం జరుగుతుంది. అప్పుడేమో ఉల్లిపాయ, నేను ఒంటరినైపోయాను, నా మిత్రులందరూ పోయారు, మిత్రుల కోసం నేను ఏడ్చాను, నా కోసం ఏడవడానికి ఎవ్వరూ లేదు అని చాలా బాధపడిపోతుంది. అప్పుడు భగవంతుణ్ణి కోరి ఘోర తపస్సు చేస్తుంది. అప్పుడు భగవంతుడి దగ్గర ఒక వరాన్ని పొందుతుంది. అదేమిటంటే, ఎవరైతే నన్ను కట్ చేస్తారో వాళ్ళ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు రావాలి నా కోసం అన్న ఒక వరాన్ని పొందుతుంది. అందుకనే ఆనియన్ కట్ చేసినప్పుడు, అంటే ఉల్లిపాయ కట్ చేసినప్పుడు అందరి కళ్ళల్లో అందరి కళ్ళల్లో కూడా కన్నీళ్ళు వస్తాయని హాస్యాస్పదంగా చెప్పుకోవచ్చు. నమస్తే.